Welcome to P S V G R News.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ ఉగాది సందర్భంగా అందరికీ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ప్రెస్ మీట్ని స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈరోజు మాట్లాడుతున్నారు దిశ చట్టం గురించి మాట్లాడుతున్నారు. దిశ చట్టం పెట్టిన దిశ పోలీస్ స్టేషన్స్ అన్నీ కూడా ఒక ఉమెన్ రైట్స్ కింద న్యాయం జరగడానికి కోసమే ఈ దిశ పోలీస్ స్టేషన్స్ మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఈ దిశ పోలీస్ స్టేషన్సే లేదు, అసలు దిశ పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఫైల్ కావట్లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ కావట్లేదు, అసలు పోలీస్ స్టేషన్సే లేదు అని కొంతమంది అంటున్నారు. ఈరోజు దిశ పోలీస్ స్టేషన్స్ నెల్లూరులో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, ప్రతి ఒక్క పట్టణాల్లో కూడా దిశ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిలో సెక్షన్స్ చూసుకుంటే మహిళలకి, పిల్లలకి, ఒక అమ్మాయిలకి ఏ విధమైన వాళ్ళకి సెక్యూరిటీగా ఉందనేది ఒక దిశ పోలీస్ స్టేషన్ వల్లనే ముఖ్యంగా జరుగుతుంది. అదేవిధంగా మేము చూస్తున్నాం, ఎన్నో కేసులు కూడా మేము దిశ పోలీస్ స్టేషన్కు వెళ్ళి అక్కడ ఫైల్ చేయించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు ఒక మహిళలకి కన్ను కొట్టడం ఆ విధమైన ఏదైనా జరిగితే ఫైవ్ not nine case కింద దిశ పోలీస్ స్టేషన్లో కేసు బుక్ చేస్తున్నారు. అదేవిధంగా రేప్ కేసు అయితే త్రీ సెవెంటీ సిక్స్ సెక్షన్ కింద కేసు ఫైల్ చేస్తున్నారు. అదేవిధంగా ఒక అమ్మాయిల్ని కావచ్చును, మహిళల్ని ఏడిపిస్తున్నారనంటే, ర్యాగింగ్ చేస్తూ వాళ్ళని ఏడిపిస్తూ వాళ్ళ వెనక తిరుగుతున్నారంటే five zero nine I P C section కింద కేసులు బుక్ చేస్తున్నారు. ఈ విధంగా ఎన్నో కేసులు బుక్ చేస్తున్నారు. అదేవిధంగా ఇమీడియట్గా వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నారు. పోలీస్ స్టేషన్స్ అంత ఇదిగా ఉన్నప్పుడు మామూలు పోలీస్ స్టేషన్స్కి దిశ పోలీస్ స్టేషన్కి అనుసంధానం కానీ ఈ దిశ పోలీస్ స్టేషన్స్ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మహిళలు ఏదైనా ఒక చిన్న పల్లెటూర్లలో కూడా మనకు ఏదైనా బాధాకరమైన విషయాలు జరిగినప్పుడు వెంటనే వాళ్ళు దిశ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు. అది మనం చూస్తున్నాం, పేపర్స్లో వస్తున్నాయి, ప్రత్యక్షంగా చూస్తున్నాం. అదేవిధంగా నేను ఈరోజు ఒకటి చెప్పదలుచుకున్నా, మనం ఏ రోజైనా పోలీసులతో మాట్లాడి ఒకరికి న్యాయం చేయాలని చెప్పి ప్రజలకి ఏదైనా మధ్యస్థాలు చేసి వాళ్ళ గలాటాలు ఏదైనా ఉంటే వాళ్ళకు మనం తీర్చి కేసులు లేకుండా, లేదు కేసులు అయినప్పుడు ఏదైనా అమ్మాయిని ఒక అబ్బాయి తీసుకెళ్ళిపోయినప్పుడు ఇలాంటి కేసులన్నీ కూడా దిశ పోలీస్ స్టేషన్లో మేము ఎన్నో ఎన్నో కేసులు మేము ఫైల్ చేయించడం జరిగింది. అది ఒకసారి మీరు నెల్లూరుకి వెళ్ళి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది, పోలీస్ స్టేషన్ ఉందా లేదా, ఆ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నారని చెప్పి మీరు చూసి దిశ పోలీస్ స్టేషన్ గురించి మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అదేవిధంగా వీవర్స్ గురించి మాట్లాడుతున్నారు. వీవర్స్ గురించి అసలు చేనేత కళాకారులుగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎంతో గౌరవం ఇచ్చి ఈరోజు చేనేత కళాకారులు అని ఒక పేరు పెట్టి వాళ్ళకి ఎన్నో కార్యక్రమాల్లో చేనేతలకు అందరికీ కూడా మన జగనన్న ఎన్నో కార్యక్రమాలు చేయటం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు వీవర్స్ని అందరినీ కూడా కలిసినప్పుడు వాళ్ళ కష్టాలు చూసి ఈరోజు మగ్గమున్న ప్రతి ఒక్క వీవర్స్ కూడా ఈరోజు మగ్గం పెట్టుకొని సొంతంగా వీవింగ్ చేసుకునే విధంగా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ప్రతి మగ్గం ఉన్న కుటుంబానికి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై నాలుగు వేల రూపాయలతో వాళ్ళకు మగ్గం ఉంటుంది కాబట్టి ఆ ఇరవై నాలుగు వేల రూపాయలతో వాళ్ళు కొన్ని మెటీరియల్స్ తీసుకొని దాంతో వీవింగ్ చేసుకుంటూ వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకునేదానికి అవకాశం కల్పించారు. అదేవిధంగా మన కరోనా టైంలో కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేదానికంటే కూడా ఒక ఆరు నెలలు ముందుగానే కరోనా టైంలో ఇరవై నాలుగు వేల రూపాయలని ప్రతి వీవర్స్ కుటుంబానికి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కరోనా టైంలో వీవర్సు ఆ ఇరవై నాలుగు వేలు రూపాయలు లేకుండా ఉంటే ఎన్నో మనం ఆకలి చావుల్ని చూసుండేవాళ్ళం. కరోనా టైంలో అంత సహాయం చేసిన జగన్మోహన్ రెడ్డి వీవర్స్కి ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్లు సహాయం చేయడం కావచ్చును. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ ఆర్థిక సహాయం వల్ల వాళ్ళు ఇళ్లల్లో నుంచి బయట రాలేకపోయినా, పని లేకపోయినా కూడా వాళ్ళు కరోనా టైంలో కొన్ని బాధల నుంచి తప్పించుకొని జీవించినారు. అదేవిధంగా ఈరోజు మనం వీవర్స్ని తీసుకుంటే ఒక క్రెస్టర్ పెట్టి డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ ఈ వీవర్స్ అంతా కూడా మన వెంకటగిరి ఇలాంటి దగ్గరలో కూడా కొత్త డిజైన్స్ నేర్చుకోవాలని చెప్పి ఒక క్రెస్టల్ పెట్టి ఒక వంద మందికి వంద మందికి ఒక్కొక్క క్రెస్టల్ వల్ల ఆ విధంగా పెట్టి వాళ్ళకు ట్రైనింగ్స్ ఇచ్చి, అదేవిధంగా ఆ ట్రైనింగు నలభై రోజులు ఆ ట్రైనింగ్ ఇస్తారు. ఆ నలభై రోజులు వాళ్ళు డిజైన్స్ గురించి నేర్చుకోవడం ఒకటి, ఆ ట్రైనింగ్లో పాల్గొన్న వాళ్ళకందరికీ కూడా ప్రతి కుటుంబానికి కూడా అక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క మనిషికి ఒక వీవర్స్కి కూడా ప్రతి ఒక్కరికి నలభై రోజులు వాళ్ళు నేర్పించడం, ఆ తరువాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎవరైతే వాళ్ళు చేస్తున్నారో ఆ డిజైన్స్ నేర్చుకోవడానికి క్రెస్టల్కి వస్తున్నారో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరిగింది. నలభై రోజులకి నలభై రోజులు నేర్పిస్తూ అదేవిధంగా వాళ్ళకి స్టైఫండ్ లాగా పదహైదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదొక సహాయం చేస్తున్నారు. అదేవిధంగా కొంతమందికి కొంతమందికే ఇస్తున్నారు అని అంటున్నారు. ఆ విధంగా వీవర్స్ వాళ్ళల్లో కూడా ఎన్నో ఉన్నాయి. ఒక వీవింగ్ చేయటము, మగ్గం పెట్టుకొని వీవింగ్ చేయటము, లేదంటే ప్రింట్ చేయటము, వాళ్ళు కలర్స్ వేయటము, ఈ విధంగా వీవర్స్లో వివిధ రకాలు ఉన్నారు. దాన్ని బట్టి మగ్గం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సహాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రింటింగ్ చేయటము, ఈ కలర్స్ అన్నీ చేయటము వీళ్ళకి సపరేట్గా వాళ్లకు చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ వీవింగ్ వస్తువులన్నీ కూడా సబ్సిడీ సబ్సిడీ ఇస్తూ మన కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వీళ్ళకి నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారు. ఈరోజు ముప్పై వేల రూపాయల వస్తువులు వాళ్ళు తీసుకోవాలంటే వాళ్ళు మూడు వేల రూపాయలు కడితే ముప్పై వేల రూపాయల వస్తువులు వాళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో. ఏ ఎంత విచిత్రంగా ఉందంటే వీవర్స్కి ఏమీ చేయటం లేదు అని చెప్పి మాట్లాడుతున్నారంటే అసలు మరి దానికి ఆశ్చర్యపోవాలా లేక వాళ్ళకి తెలిసి మాట్లాడుతున్నారా అనేది అయితే నాకు అర్థం కాలేదు. ఇకపోతే హౌసింగ్ హౌసింగ్ గురించి మాట్లాడారు. ఈరోజు రెండు వేల రెండు వేల హౌసెస్ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల హౌసెస్లో కూడా మూడు వందల మందికి వీవర్స్కి ఇండ్లు కేటాయించడం జరిగింది. ఇల్లులు ఇచ్చారు మూడు వందల మందికి వీవర్స్కి. ఈ విధంగా పెన్షన్స్, అదేవిధంగా పెన్షన్ విషయంలో కూడా ఈరోజు పద్దెనిమిది వందల మందికి నేతన్న నేస్తం ఇస్తున్నారు, ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది వందల మందికి నేతన్న నేస్తం అది ఒక పెట్టారు, ఒక పథకం పెట్టారు. అదేవిధంగా మనం చూసుకుంటే ఈరోజు మూడు వేల నుండి నాలుగు వేల మధ్యలో వీవర్స్కి అందరికీ కూడా పెన్షన్స్ అందుతున్నాయి.
మీరు చూసుకోవచ్చు, మొత్తం వెంకటగిరి, బంగారుపేట ఈ విధంగా అన్ని అన్నీ కూడా తిరిగి ఎంతమందికి వీవర్స్కి పెన్షన్ వస్తుందని చెప్పి కనుక్కొని పెన్షన్స్ గురించి మాట్లాడితే బాగుంటుంది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు విడో పెన్షన్స్ కావచ్చు, అదేవిధంగా వృద్ధులకి పెన్షన్స్ కావచ్చు, లేదంటే వికలాంగుల పెన్షన్స్ కావచ్చు, మూడు వేల నుంచి నాలుగు వేల లోపల పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో రకాల జగనన్న ఈరోజు మనకు వీవర్స్ విషయంలో, ప్రత్యేకంగా వీవర్స్ విషయంలో ఈరోజు ఎంతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొని వచ్చి వాళ్లకు ఎన్నో విషయాల్లో ఒక సభలు ఏర్పాటు చేసి, వీవర్స్ సభలు అని చెప్పి ఏర్పాటు చేసి వాళ్ళకు తెలి తెలియని విషయాలు కూడా గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు తెలియజేసి, అదేవిధంగా ఆర్థిక సహాయం చేసి వాళ్ళు ఎంతో ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండే విధంగా ఎవ్వరు కూడా ఆకలి అనో, లేదంటే ఇల్లు లేదనో, లేదంటే ఆర్థికంగా బాధలు పడుతున్నారని చెప్పి వీవర్స్లో ఎక్కడ కానీ లేదు. ఈరోజు విద్యా రంగం గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు విద్యా రంగంలో ఆంధ్రప్రదేశ్లో విద్యా విప్లవం దేశానికే ఆదర్శంగా నిలిచింది. ఈరోజు ఏపీ దేశానికి విద్యా వ్యవస్థలు ఎన్నో తీసుకురావడం జరిగింది. విద్యా రంగంలో అగ్రగామిగా నిలిచింది ఏపీ. విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి పొందేలా విద్యా విధానంలో ఇంటర్న్షిప్ ప్రవేశపెట్టి పరిశ్రమలలో అనుసంధానంగా తీసుకొని చేయించి నైపుణ్యం కూడా పెంపొందించింది ఈ గవర్నమెంట్. ఈ విధంగా విద్య గురించి ఆలోచిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని విద్య గురించి మాట్లాడడం అంటే అది చాలా హాస్యాస్పదంగా ఉందని నేను అనుకుంటున్నా. ఏపీలో విద్యా దీవెన అందిస్తున్న విద్యార్థులు ఉన్నత విద్యలు చదివేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు చెప్పాలంటే అసలు ఇంకా ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలు విద్యా రంగంలో తీసుకురావడం జరిగింది. డిగ్రీ ఆన్సర్స్ ప్రవేశపెట్టడంతో పాటు నాలుగో సంవత్సరానికి సైతం విద్యా దీవెన వర్తించేటట్టుగా చేశారు జగన్మోహన్ రెడ్డి. విద్యా రంగంలో తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా గతంలో కంటే కూడా ఈ ప్రభుత్వంలో మూడు రెట్లు అధికంగా ఈరోజు ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. ఎవరో ఏదో చెప్పే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆ స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకుంటున్నారు. కాన్వెంట్స్లో కంటే కూడా ఈరోజు గవర్నమెంట్ పాఠశాలల్లో ఈరోజు ఎంతో గొప్పగా ఇంగ్లీష్ మీడియము చదువుకుంటున్నారని మనం అందరం చూస్తున్నాం. నిద్రలేస్తే మనం పేపర్స్లో, టీవీలో కావచ్చును, ప్రతి దాంట్లో కూడా ఈ గవర్నమెంట్లో విద్యారంగంలో ఏ విధంగా జరుగుతుంది అని చెప్పి మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ గవర్నమెంట్లో ఫీజులన్నీ కూడా బాకీలు పెట్టేసి గవర్నమెంట్ పోయింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తరువాత వెయ్యిన్ని ఒక ఒక వెయ్యి ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఫీజు రిమెంబరెన్స్ కూడా ఈ గవర్నమెంట్ చెల్లించడం జరిగింది. అది టీడీపీలో చేసిన బకాయిలు వైఎస్ఆర్ కాంగ్రెస్లో బ ఆ బకాయిల్ని చెల్లించడం కూడా జరిగింది. ఈ విధమైన విద్యారంగంలో అన్నీ తీసుకొని వచ్చి ఇంతటి అభివృద్ధి చరిత్రలో ఎప్పుడూ లేదని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈరోజు విద్యారంగంపై నల డెబ్బై నాలుగు వేల కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెచ్చించి ఖర్చు పెట్టి విద్యారంగంలో ముందుకు తీసుకెళ్తున్నారంటే ఈరోజు విద్యారంగంలో ఏం జరుగుతుంది? అప్పుడు ఫీజు రిమెంబరెన్స్ ఉండేది రెండు లక్షలు మూడు లక్షలు ఉండేది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ కూడా విద్యారంగంలోకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాలని చెప్పి మీరందరూ కూడా గమనించాల్సిన విషయం అని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నాను. వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పన్నెండు వే పన్నెండు పంతొమ్మిది వేల నూట తొంభై కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు. అదేవిధంగా దీని వలన జీవనోపాధి ఆదాయం పొందిన లబ్ధిదారుల సంఖ్య కూడా పదహారు వేల యాభై ఆరు లక్షల మంది ఈరోజు దానివల్ల లబ్ధి పొందుతున్నారు వైఎస్ఆర్ చేయూత వల్ల. అదేవిధంగా మనం తీసుకుంటే దీని ద్వారా కిరాణా దుకాణాలు కోటి అరవై తొమ్మిది వేలు ఈరోజు కిరాణా దుకాణాలు కావచ్చు. వస్త్ర వ్యాపారాలు ఎనభై ఐదు వేల ఆరు వందల యాభై మంది వస్త్ర వ్యాపారాలు మనం తీసుకుంటున్నారు. అదేవిధంగా ఆవులు గేదెల విషయంలో మూడు కోట్ల ఎనభై లక్షలు మందికి ఉపాధి కల్పించడం జరిగింది. అదేవిధంగా గొర్రెలు మేకలు ఈ విధంగా ఒక కోటి ముప్పై నాలుగు లక్షల ఐదు వందల కుటుంబాలకి ఈరోజు మనం చేయూత ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా కోళ్ల పెంపకం కోటి ముప్పై ఎనిమిది లక్షల మందికి కోళ్ల పెంపకం ద్వారా ఉపాధి అందిస్తున్నారు. అదే ఆహార ఉత్పత్తుల ద్వారా ఎనభై ఎనిమిది లక్షల తొమ్మిది వందల మందికి ఈరోజు ఉపాధి అందిస్తున్నారు. వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. అదేవిధంగా ఇతర జీవనోపాధికి రెండు కోట్ల యాభై తొమ్మిది మందికి జీవనోపాధికి కల్పిస్తున్నారు. ఈ విధంగా పదహారు కోట్ల యాభై ఐదు లక్షల మందికి చేయూతను అందిస్తూ ఈ విధంగా వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈరోజు మా నమ్మకం కూడా ఏంటంటే, జగనన్న నమ్మకం ఇవన్నీ కూడా ఏంటంటే ఈరోజు ప్రజలకి చేసిన మంచి వల్లనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు, ధైర్యంగా ముందుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా మీ ఎవరికి కూడా ఈరోజు జనాల్లోకి వెళ్ళి జనాలతో సం- సంబంధాలు ఉండి జనాల్లో తిరుగుతూ ఈరోజు ఒక ఒక ఎమ్మెల్యేలు కావచ్చును, ఒక ఎంపీలు కావచ్చును, ఒక మినిస్టర్స్ కావచ్చును, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ఒక్క లీడర్స్ కూడా చిన్న లీడర్ మొదలుకొని పెద్ద లీడర్ వరకు కూడా జనాల్లో తిరుగుతూ వాళ్ళకి ఇవన్నీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు ధైర్యంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో ముందుకెళ్తున్నాం. అంతేగాని ఏదో కూర్చొని మనం ఎవరో రాసిచ్చిన అవన్నీ కూడా అవి మనకు బా మాకు అంతగా మాకు భాష రాదని చెప్పి మాట్లాడడము, ఇవన్నీ కూడా కొంచెం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో పెట్టడం జరిగింది, సూపర్ సిక్స్ అని చెప్పి. ఆ సూపర్ సిక్స్ కూడా ఈరోజు క్యాన్సిల్ అయినట్లుగా మనకు కొన్ని వాట్సాప్లో చూసాం, తర్వాత మళ్ళీ ప్రకటిస్తామని చెప్పి. ఈరోజు ఆ సూపర్ సిక్స్ క్యాన్సిల్ చేయటానికి కారణం కూడా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ఏం పెడతారో చూసి దాన్ని చూసి మళ్ళా ఆ విధంగా మనం కాపీ కొట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు సూపర్ సిక్స్ అనే దాన్ని కూడా క్యాన్సిల్ క్యాన్సిల్ చేయటం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మంచి కార్యక్రమాలన్నీ కూడా పక్కన పెట్టి ఏమి చేయలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు, ఏ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా రాబోయే ఎలక్షన్స్ ఎక్కువ టైం కూడా లేదు. ఈ టైం లోపల మీరు జనాలకి చెప్పేదానికి కూడా మీ దగ్గర ఏం లేదు. ఐదు సంవత్సరాల ముందు హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు మీరు అందరూ కూడా కొంచెం సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడితే ఒక క్లారిటీగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా మరొకసారి ప్రజలకందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ దేవికా చౌదరి.